నేను ప్రజెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది మేడం, ఆపండి మేడం అంటే కూడా నేను పంపిస్తున్నా పంపిస్తున్నా అని హాయిగా ఫ్లోర్ వేసుకొని పెట్టుకున్నాడు. మళ్ళీ తర్వాత ఇప్పుడు నోటీస్ కోటి రూపాయలు ఎగబెట్టేసినారు. ఏం సార్ ఇది? ఇప్పుడు ఇంతమంది సచివాలయం వేదన అయ్యింది, నా వార్డులో జరుగుతున్న నా వార్డు విషయంలోనే నేను అడిగితే వీళ్ళు అక్కడ కన్సల్ట్ అయితే స్పందించారా? అంటే కార్పొరేటర్ అంటే
సర్జరీ అయినా.
ఇప్పుడు ఎన్ని డాగ్స్ మనకి సర్జరీ చేశారు sir? Each three years sir.
Four four thousand one hundred.
Four thousand one hundred sir.
Sir, దయచేసి వార్డ్ వైజ్గా ఎన్ని కుక్కలకు సర్జరీ చేశారు, కుక్కల్ని ఎన్ని పట్టుకెళ్లారో ఒకసారి చెప్పండి సార్.
పిల్లలు పిల్లలు పుట్టిన కుక్కను చూడలేదు సార్ మేము, సంతోషించదగ్గ విషయము. కానీ ఏ వార్డులో ఎన్ని కుక్కలకు ఆపరేషన్ చేస్తున్నారు అని ఒక ఇన్ఫర్మేషన్ బయటకు ఇవ్వండి తర్వాత. అంటే సార్ ఇప్పుడు కుక్కకు ఒక ఒక కుక్కకు మా మాదిరిగా.
మన ప్రాబ్లమాటిక్ ఉన్న పర్సన్స్ పిలిచి వాళ్ళతోనే మాట్లాడితే సొల్యూషన్ దొరుకుతుంది కదా.
మా తరఫున మీరు మాట్లాడతారంటే
నేను రెడీ సార్. ఎవరో వాళ్ళు పిలిపియండి. Separating male dogs and female dogs లాగా. సో అలా మనం చేస్తే ఈ ఖర్చు ఒక ఇయర్ లోనే తగ్గిపోయి పెరగడం తగ్గుతుంది. మీరు ఎన్ని ఇప్పుడు
ఈ మధ్య కూడా హైదరాబాద్ ఒక రెండు కేసులు చూశాను. తిరిగి వాళ్ళ వెన్నే కేసు మా కుక్కలు కొట్టినారు అని.
లే అన్న, హైదరాబాద్ లో ఒకటి వచ్చిందన్న.
సార్ తీసుకొని మీకు చెప్తాం సార్. అండ్ ఇంకొకటి సార్, ఈ మా వార్డులో కొన్ని వర్క్స్ చేసినారు, టెండర్లు వేసినారు సార్. కొంతమంది కాంట్రాక్టర్లు వచ్చినారు. ఒకడు వచ్చేసి ఈయన ఎవరో మనోహర్ రెడ్డి అంట, సగం పని చేసి వదిలేసి వెళ్ళిపోయినాడు సార్.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మంత్రి టీజీ భరత్ గారి నాయకత్వం.
నాయకత్వం, గౌరు చరితమ్మ గారి నాయకత్వం, దస్తగిరి గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
ఉండడం వలన ఆక్రమితం అయినందువలన సదరు రోడ్డు నలభై అడుగుల మాస్టర్ ప్లాన్ రోడ్డు మార్కింగ్ చేయుటకు తయారు చేయబడిన రోడ్డు డెవలప్మెంట్ ప్లాన్ ఆమోదించుటకు సర్వసభ్య సమావేశ అనుమతికై చర్చనీయాంశంగా ఉంచడమైనది.
కొంచెం సౌండ్ తగ్గించండి. నెక్స్ట్.
కర్నూలు నగరపాలక సంస్థ జగన్నాథ గట్టు వద్ద ఉన్న ఏపీ టిడ్కో కాలనీ.
గారు,
ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
పాణ్యం నియోజకవర్గంలోని ముప్పై రెండవ వార్డులో ఇప్పుడంతా హంద్రీ నీవా నీళ్ళు వస్తూ ఉన్నాయి. అంతా కంప చెట్లతో నిండిపోయింది. ఆ వచ్చే వర్షం నీరు కూడా ఇండ్లు లేక వస్తూ ఉంది. దీనివల్ల చాలా అక్కడ అసాంఘిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు వాటర్ వస్తుంది. రేపు మళ్ళీ నైన్టీన్త్ ఐఏబి మీటింగ్ కూడా ఉంది. దీనికి వెంటనే ఈ కేసీ కెనాల్ అయితేనేమి, హంద్రి అయితేనేమి ఆ కళ్ళంతా తీపిపించే మార్గం చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇంక ఇందాక మనకు ఇరవై ఎనిమిదో కార్పొరేటర్ చెప్పినట్లు గత ప్రభుత్వంలో ఏమైనా జరిగిందా అంటే డెవలప్మెంట్ అది కబ్జాలు, ఆ, వాళ్ళు బాగుపడినారు కానీ పూర్తిగా విస్మరించడం జరిగింది. అందుకే ఈరోజు కూటమికి నూట అరవై నాలుగు సీట్లు చరిత్రలో లేని విధంగా కట్టబెట్టడం జరిగింది. అది ఒకసారి గమనించాలని చూస్తా ఉన్నా. ఎక్కడ గ్రావెల్ ఉంది, ఎక్కడ ఇసుక ఉంది, ఎక్కడ స్థలాలు ఉన్నాయి, ఎక్కడ పార్క్ స్థలాలు ఉన్నాయి, వీటిని కబ్జాలు చేయడానికే టైం అంతా సరిపోయింది. కాబట్టి ఇప్పుడు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, అభివృద్ధి ఏంటో చూపించు చేసి చూపిస్తామని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. గతంలో మీరు చూసారు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కార్పొరేషన్ ఎలా డెవలప్మెంట్ అయిందో, ఇప్పుడు ఈ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఏమన్నా డెవలప్మెంట్ అనేది ఎక్కడా కనపడడం లేదు. ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈ కబ్జాల బారి నుండి ఈ అక్రమంగా మట్టి అయితేనేమి, ఎండోమెంట్స్ ల్యాండ్స్ అయితేనేమి, అలాగే వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లు అయితేనేమి, ప్రతి ఒక్కటి కబ్జాలకు గురైపోయినాయి. ఆ, ఏ ప్రైవేట్ చాలా మంది వరదల్లాగా వచ్చి క్యూ కడతా ఉన్నారు, మా స్థలాలు మాకు ఇప్పించండి అని. కాబట్టి తప్పకుండా నియోజకవర్గ అభివృద్ధి కోసం మేము పాటుపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ కబ్జాదారుల నుంచి కూడా ఎవరి స్థలాలు వాళ్ళకి ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.